కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని బింగినపల్లి పంచాయతీలో సింగరాయకొండ మండల వైసీపీ అధ్యక్షుడు వైస్ ఎంపీపీ సామంతుల రవికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జోరుగా ప్రచారం నిర్వహించారు. కొండేపి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మంచి మనసున్న వ్యక్తి మంత్రి ఆదిమూలపు సురేష్ను ఒంగోలు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి బింగినపల్లి పంచాయతీలో వైసీపీ పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకురావాలని రవికుమార్ రెడ్డి ఓటర్లను వేడుకున్నారు. ప్రచార కార్యక్రమంలో మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయన గుర్తు ఫ్యాన్ గుర్తు, రెండో నెంబర్లో ఫ్యాన్ గుర్తు ఉంటుంది. అదేవిధంగా ఆదిమూలపు సురేష్ గారు కొండేపి నియోజకవర్గం అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన యొక్క గుర్తు ఫ్యాన్ గుర్తు, ఒకటో నెంబరు ఫ్యాన్ గుర్తు. ఈ రెండు గుర్తుల మీద మీ అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతోటి చేగిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఆదిమూలపు సురేష్ గారిని ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము ఈరోజు ఈ బింగినపల్లిలో మూడో రోజు పర్యటన జరుగుతూ ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ప్రతి గడపకి వెళ్తున్నాం. జగనన్న అందించిన సంక్షేమ పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి, అణగారిన పేదలకి, ఓసీల్లో పేదలకి అందరికీ కూడా జగనన్న అందించిన ప్రతి పథకాన్ని కూడా వివరిస్తూ వారికి అందించిన గొప్పతనం జగనన్న అని చెప్పి తెలియజేస్తూ, మరలా కూడా జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే, ఈ పేదల బతుకులు బాగుపడాలంటే, పేదలు మరలా కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలంటే, మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి కావాలంటే ఫ్యాన్ గుర్తు మీద మీరందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి ఈరోజు ఈ బింగినపల్లిలో ఈ మూడో రోజు పర్యటన కంటిన్యూ చేస్తూ ఈరోజు మేమందరం కూడా ఎంతో ఆనందంగా మేము ప్రతి ఇంటికి పోతే ఎంతో సంతోషంగా ప్రతి పేదవాడు కూడా మేము జగనన్నకే ఓటేస్తాం, ఆదిమూలపు సురేష్ గారిని గెలిపిస్తాం, చేగిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి చేగిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, Thank you.
వర్ధిల్లాలి.